భారీ వర్షాలతో అతలాకుతలమైన శ్రీలంకకు భారత్ అపన్న హస్తం అందిస్తోంది ఆపరేషన్ సాగర్ బంద్ పేరుతో సహాయక చర్యలు చేపడుతుంది ఐఏఎఫ్ గరుడ కమాండోలు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడి హెలికాప్టర్లు బోట్లతో సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నాయి ఇప్పటిదాకా యాబై ఐదు మందిని రక్షించాయి అందులో పద్నాలుగు మంది శ్రీలంకన్లు పన్నెండు మంది ఇండియన్లు పోలాండ్ బెలారస్ ఇరాన్ బంగ్లా పౌరులతో పాటు పాకిస్తానీ కూడా ఉండటం గమనార్హం Vamos